మన రాజకీయ నాయకులు, అధికారుల వైఖరి వల్ల మన దేశ పరువు ప్రపంచం ముందు రోడ్డున పడిన సందర్భాలెన్నో. ఇప్పుడు కూడా అలాంటి సంఘటనే ఒకటి చోటు చేసుకుంది. జర్మనీలోని బెర్లిన్లో పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ పోటీలు జరుగుతున్నాయి. అంగవైకల్యంతో ఉన్న వారి కోసం ప్రత్యేకంగా ఈ పోటీలను నిర్వహిస్తున్నారు. ఈ పోటీలలో గెలిచిన వాళ్ళు ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలకు అర్హులవుతారు. జర్మనీలో నిర్వహిస్తున్న స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో పాల్గొనడానికి భారతదేశం తరపున కాంచన్ మాలా పాండే వెళ్ళింది. అక్కడ జరిగిన పోటీల్లో పాల్గొని వెండి పతకాన్ని గెలుచుకుంది. ఈ సందర్భంగా ఓ పత్రికకిచ్చిన ఇంటర్వ్యూలో ఆమె వెల్లడించిన విషయాలు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. కాంచన్మాలా పాండేకు కళ్ళు అస్సలు కనపడవు. తనకు ఈత అంటే చాలా ఇష్టం. తన ఇష్టానికి పట్టుదల తోడవటంతో అంగవైకల్యం కూడా చిన్నబోయింది. పట్టుదలకు పర్యాయ పదంలా ఉక్కు సంకల్పంతో ముందుకు పోతూ ఎన్నో జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని ఎన్నో పతకాలు గెలుచుకుంది. ఈసారి కూడా జర్మనీలో నిర్వహించే పారా స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ కు వెళ్లాలని భావించింది. ప్రపంచ దేశాలన్నీ భారతదేశాన్ని చూసి ఈర్ష్యపడేలా, భారతీయులందరూ గర్వపడేలా చేయాలని కలలు కంది. కానీ ఆ పోటీల్లో పాల్గొనాలంటే డబ్బులు లేవు. దీంతో P C I para Olympic committee of ఇండియాను తనకు ఆర్థికంగా కొద్దిగా చేయూతనివ్వాలని అభ్యర్థించింది. కాంచనమాల పాండే అభ్యర్థనను పీసీఐ పట్టించుకోలేదు. దీంతో చేసేది లేక, తన ఆశయాన్ని చంపుకోలేక ఐదు లక్షల రూపాయల బ్యాంకు రుణం తీసుకొని టోర్నీల్లో పాల్గొనడానికి సన్నద్ధమైంది. జర్మనీకి వెళ్లి బెర్లిన్లో జరిగే పోటీల్లో పాల్గొనింది. కానీ టోర్నీల్లో పాల్గొనే ఆటగాళ్లకు ప్రభుత్వం తరపున పీసీఐ ద్వారా అక్కడ కనీస ఖర్చులకు రావాల్సిన డబ్బు కాంచన్మాల పాండేకు అందలేదు. జర్మనీలో వారం రోజులు ఉన్నందుకు గాను డెబ్బై వేల రూపాయల హోటల్ అద్దె, నలభై వేల రూపాయల తిండి ఖర్చు, మొత్తం కలిపి లక్షా పదివేల రూపాయలు కట్టవలసి వచ్చింది కాంచన్మాల పాండే. దురదృష్టవశాత్తు తెచ్చుకున్న డబ్బు కూడా మొత్తం అయిపోయింది. చేతిలో చూస్తే చిల్లి గవ్వలేదు. పీసీఐ ఏమో స్పందించటం లేదు. ఇక చేసేది లేక ఆ డబ్బులు కట్టడానికి బెర్లిన్ వీధుల్లో కాంచన్మాల పాండే బిచ్చమెత్తుకునిందట. అలా బిచ్చమెత్తుకుని వచ్చిన డబ్బులతో ఆ లక్షా పదివేల రూపాయలు కట్టేసిందట. అంతేకాకుండా జర్మనీలో ఖర్చు చేసిన డబ్బు పూర్తిగా వెనక్కి వస్తుందో రాదో కూడా తెలియటం లేదని, అధికారికంగా అధికారులు ఎలాంటి హామీ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేసింది ఈ యువ క్రీడాకారిణి. ఇంత అవమానాన్ని, బాధని దిగమింగుతూ ఎక్కడా ఆత్మస్థైర్యం కోల్పోకుండా భారతదేశానికి వెండి పతకాన్ని సాధించి పెట్టింది. ఆ పత్రిక ప్రచురించిన కథనం ఒలింపిక్ షూటర్ అభినవ్ బింద్రా దృష్టిలో పడింది. దీంతో ఆ అథ్లెట్ దుస్థితి చూసి చెలించిపోయిన బింద్రా ఈ సంఘటన అత్యంత హేయమైనదని, ఇందుకు సంబంధించిన బాధ్యులపై కఠినంగా చర్యలు తీసుకోవాలని కేంద్ర క్రీడా మంత్రి విజయ్ గోయల్ కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ట్విట్టర్ ద్వారా విజ్ఞప్తి చేశారు. దీనికి వెంటనే స్పందించిన కేంద్ర మంత్రి విజయ్ గోయల్ విచారణకు ఆదేశించామని, బాధ్యులపై కఠినంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అయినా ఒక క్రీడాకారిణి, అందున అంగవైకల్యం ఉన్న వారిపై సంబంధిత పీసీఐ బోర్డు వ్యవహరించిన తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మన దేశంలోని ప్రభుత్వాలు, అధికార యంత్రాంగం క్రికెట్ను తప్ప ఏ ఆటను పట్టించుకోరని, మిగతా ఆటలపై ప్రభుత్వ యంత్రాంగాలకు ఎంత చిన్నచూపు ఉందో ఈ ఉదంతం తెలియజేస్తుందని దుయ్యబడుతున్నారు క్రీడాభిమానులు. తప్పులన్నీ సరిదిద్దుకుంటే సర్దుకుపోవు, కొన్ని తప్పులు సరిదిద్దుకున్నా మచ్చలుగా మిగిలిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.